తిరుమల వెంకన్న సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల మే నెల కోటాను ఈ నెల పద్దెనిమిదో తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. అలాగే తిరుమల శ్రీవారి కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవ టికెట్లను ఈ నెల ఇరవై ఒకటో తేదీన ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. అలాగే ఇరవై ఒకటో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన మే నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మే నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన మే నెల ఆన్లైన్ కోటాను విడుదల చేయనున్నట్లు టీటీడీ ప్రకటించింది. అలాగే ఈ నెల ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా మే నెల ఉచిత ప్రత్యేక దర్శనం టికెట్ల కోటాను విడుదల చేస్తారు. ఇరవై నాలుగో తేదీన ఉదయం పది గంటలకు మే నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుపతి, తిరుమలలోని గదుల బుకింగ్ కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తారు.